నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించే ఆపేగ బంధానికి నీళ్లు వదిలేసింది ఈ వైద్యురాలు. సృష్టిలో అద్భుతమైన అమ్మ ఆప్యాయతకు ఓ చంటి పాపను దూరం చేసి సొమ్ము చేసుకుంది ఈ ఇల్లాలు.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా.
డబ్బులుంటే చాలు అన్ని రెడీమేడ్ అనుకునే ఈ రోజుల్లో నోట్ల కట్టలకు దాసోహం అంటూ అమ్మతనాన్ని అమ్మేసింది ఈ డాక్టర్.
అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా.
తప్పు తెలుసుకొని ఆ పసిగుడ్డు బాధ చూడాలని ఆ పెంచిన తల్లిదండ్రులు నవమాసాలు మోసి కన్నతల్లి వద్దకు బాబును చేర్చాలని ప్రాధేయపడినా కనికరం మాత్రం చూపలేదు.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మా.
ఇదే వైద్య నీతి అంటూ ఓ తల్లిగా ఆ తల్లిదండ్రులకు బాధను అర్థం చేసుకోవాల్సింది పోయి నీకెంత నాకెంత అంటూ వాటలేసుకుని లక్షలు కాజేశారు. కండ్ల ముందుంది తన బిడ్డే అనుకున్న ఆ తల్లికి అసలు విషయం తెలిసి షాక్ అయితే తప్పిదం జరిగిపోయింది. నేరస్తులు మీరేనంటూ తిరిగి బెదిరింపులతో వారిని ఇబ్బంది పెట్టగా నమ్మి మోసపోయిన పాపానికి శిక్ష అనుభవించాలంటూ వైద్యురాల్ని పోలీస్ స్టేషన్లో బందీగా చేస్తే అభం శుభం తెలియని ఆ పసిగుడ్డు కన్నవారు లేక పెంచిన వారు కానరాక శిశువిహార్లో కాలం గడిపేస్తున్నాడు.
కంటి నిండుగా నీరే పొంగిన రెప్పమూయని చూపే అమ్మ.
Srushti test tube baby centre వైద్యురాలు నర్మదా కేసులో అసలు నిజాలను రిమాండ్ రిపోర్టులో పోలీసులు పొందుపరచగా ఇక 5 రోజుల కస్టడీతో ఆ బాబుని ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న విషయాలపై ఆరా తీసేందుకు సిద్ధమవుతున్నారు.
తానో స్వర్గం తానో దుర్గం అనితర సాధ్యం తన
Doctor Narmada test tube baby centre కేసులో నమ్మలేని నిజాలు బయటకు వస్తున్నాయి. వైద్యురాలు నర్మదా ఇన్నాళ్లుగా ఐవీఎఫ్ సరోగసుల కన్నా చిల్డ్రన్ ట్రాఫికింగ్ కు పాల్పడినట్లుగా పోలీసులు ధృవీకరించి రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు. ఈ కేసులో కీలకంగా 10 మందిని నేరస్తులుగా చేర్చగా అందులో 7గురిని అరెస్ట్ చేయగా నర్సుగా జీవితంలో మొదలుపెట్టి విశాఖలో ఈ వ్యవహారాన్ని నడిపించిన కళ్యాణితో పాటు సంజయ్, నందినిలు పరారులో ఉన్నారు. టెస్ట్ ట్యూబ్ సెంటర్లో పనిచేసిన వారే పోలీసులకు ఆధారంగా మారగా 28 మంది సాక్షులతో 8 మంది సెంటర్లో పనిచేసే వారిని సాక్షులుగా చేర్చి రిమాండ్ రిపోర్టును తయారు చేశారు. ఆరోగ్య, రెవెన్యూ, పోలీస్ శాఖలకు సంబంధించిన అధికారులతో పాటు పలువురిని సాక్షులుగా చేర్చగా ఇక నమ్రతను మరలా కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పటికే నమ్రత బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా ఆమెతో పాటు మరో ఇద్దరు బెయిల్ పిటిషన్ secunderabad కోర్టులో దాఖలు చేశారు. కేసును విచారించిన 10th MM న్యాయమూర్తి బెయిల్ పిటిషన్ కొట్టివేసి గోపాలపురం పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ను అంగీకారం తెలిపి 5 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ తేల్చేశారు. మరో ఇద్దరిని కూడా కస్టడీకి ఇవ్వాలంటూ పిటిషన్ దాఖలు చేయగా మరో రోజుకు వాయిదా వేసినట్లు సమాచారం.
మార్గం వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా.
ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉండగా ఫిర్యాదుదారులు పసిగుడ్డును పోలీసులకు అప్పజెప్పడంతో ఆ పసిగుడ్డు ప్రస్తుతం అనాథగా ఉన్న పరిస్థితి నెలకొంది. శిశువిహార్లో బాబును అప్పజెప్పగా ప్రస్తుతం అతని ఆలనా పాలనా చూసుకుంటున్నారు. కన్నవారు దూరమై పెంచిన వారు కనిపించక ఆ చిన్నారు ఎవరు లేనివాడుగా తన కోసం వచ్చే వారి కోసం ఎదురు చూడలేని పరిస్థితి కాగా, పేగుబంధాన్ని కాదనుకొని ఓ తల్లి పుట్టిన బిడ్డను అమ్మేస్తే అభం శుభం తెలియని పసిగుడ్డును మా పిల్లాడే అంటూ ముద్దాడిన తల్లి ఇప్పుడు ఆ పిల్లాడు మా పిల్లాడు కాదంటూ దూరం చేసుకోగా, డబ్బుల కట్టలకు ఆశపడి పేగుబంధం తెలిసిన ఓ వైద్యురాలు చేసిన పాపానికి ఆ బాలుడు ఎవరూ లేని అనాథగా మారి తన తల్లి వద్దకు చేరుస్తారంటూ ఎదురు చూస్తున్న పరిస్థితి.
అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా.
నమ్రత వైద్యురాలుగా చేసిన నయవంచనకు తల్లి ఒడిలో ఆడుకోవాల్సిన చిన్నారి శిశువిహార్లో కాలం గడుపుతున్న పరిస్థితి వచ్చిపడగా, చేసిన తప్పు తెలుసుకుని అసలు నిజం చెప్పి వారి తల్లిదండ్రులకు అప్పజెప్పాల్సిన వైద్యురాలు కర్కశ హృదయంతో వారిని విడదీసిన పాపాన్ని తన ఖాతాలో వేసుకుని లక్షల రూపాయలకు ఆశపడి పేగుబంధానికి వెలకట్టి చేతులు దులుపుకోగా, కస్టడీకి తీసుకున్న అనంతరం పూర్తి స్థాయిలో విచారించి ఇక అసలు నిగ్గు తేల్చేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. కంటోన్మెంట్ బోర్డుకు నీటి బిల్లులు చెల్లించేది ఉందా? నెలలు గడుస్తున్నా బిల్లులను చెల్లించడం లేదా? ఉచిత మంచినీటి పథకమేనని మీరు నిర్లక్ష్యంగా ఉంటున్నారా? ఎన్నిసార్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులు బిల్లు కట్టమని చెప్పినా పట్టించుకోవడం లేదా? కంటోన్మెంట్ బోర్డుకు కోట్లలో బకాయిలు పెరుగుతుండటంతో యాక్షన్ ప్లాన్ కు బోర్డు అధికారులు సిద్ధమయ్యారు. బిల్లు చెల్లించని నల్లా కలెక్షన్లను అధికారులు కట్ చేస్తున్నారు. మొదటగా కాలనీలో పేరుకుపోయిన పెండింగ్ బిల్లులపై అధికారులు కొరడా జులిపిస్తున్నారు. అధికారుల యాక్షన్ ప్లాన్ తో ఒక్క రోజులోనే బోర్డు 5 లక్షల రూపాయల నీటి బిల్లులు జమయ్యాయి. ఇక రోజువారీగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించి మొండి బకాయిదారుల భరతం పట్టేందుకు వాటర్ వర్క్స్ అధికారులు రంగంలోకి దిగారు. బోర్డు అధికారుల యాక్షన్ ప్లాన్ ఆందోళనలో కాలనీ వాసులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధిలో వాటర్ వర్క్ విభాగం అధికారులు యాక్షన్ ప్లాన్ కు సిద్ధమయ్యారు. మొన్నటి వరకు నీటి బకాయిల బిల్లులు చెల్లించాలంటూ సూచనలు చేసిన అధికారులు ఇక మొండి బకాయిలతో పాటు పెండింగ్ బకాయిలు వసూలే లక్ష్యంగా రంగంలోకి దిగారు. మొదటగా కాలనీలో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ వేలాది రూపాయల పెండింగ్ బిల్లులపై దృష్టి పెట్టారు. బోర్డు వాటర్ వర్క్స్ విభాగం సిబ్బంది ప్రతిరోజు 2-3 కాలనీలను ఎంచుకుని డ్రైవ్ నిర్వహించి నల్లా కలెక్షన్లు తొలగించేందుకు సిద్ధమయ్యారు. బిల్లు కట్టుకున్న వారికి సడలింపు ఇవ్వగా కట్టని వారికి వెనువెంటనే నీటి కలెక్షన్లు కట్ చేస్తుండటంతో కాలనీ వాసులు ఆందోళనకి గురికాక తప్పడలేదు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని కాలనీలలో 72% మంది నీటి బిల్లులు చెల్లిస్తుండగా 25% మంది బిల్లులు చెల్లించడం లేదు. దీంతో కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించాల్సిన వాటర్ బిల్స్ కోట్లాది రూపాయలకు చేరింది. ఇప్పటికే ఎన్నోసార్లు బిల్స్ పై అవగాహన కల్పించినప్పటికీ కాలనీలో నివాసం ఉండే పలువురు బిల్లుల చెల్లింపులో జాప్యం చేస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో water work superintendent engineer Raj కుమార్ల పర్యవేక్షణలో బోర్డు సిబ్బంది కాలనీలో స్పెషల్ డ్రైవ్ ను గురువారం నిర్వహించారు. సీనియర్ అసిస్టెంట్ రజితప్రియ, MSVRN శర్మల ఆధ్వర్యంలో 4వ వార్డు సుమన్ కాలనీ, సర్వముఖి కాలనీలో డ్రైవ్ నిర్వహించారు. బకాయిలు చెల్లించకుండా మీనమేషాలు లెక్కిస్తున్న 11 నల్లా కలెక్షన్లను తొలగించారు.
Board CO Madhukar Naik ఆదేశాలతో స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన వాటర్ వర్క్ విభాగం అధికారులు ఇంటింటికి వెళ్లి పాక బకాయిదారులను కలుస్తూ బిల్లు చెల్లించాలంటూ సూచించారు. భారీగా పెండింగ్ లో ఉన్న నల్లా కలెక్షన్లు అధికారులు వెనువెంటనే తొలగించారు. మొదటి రోజు నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ కు కాలనీ వాసుల నుంచి మంచి స్పందన రావడంతో అధికారులు సైతం ఆశ్చర్యానికి గురికాక తప్పలేదు. మొదటి రోజు 5 లక్షల రూపాయల వరకు నీటి బిల్లులు కేవలం 2 కాలనీలలో మాత్రమే రావడంతో మరింత ఉత్సాహంగా బోర్డు అధికారులు కంటోన్మెంట్ వ్యాప్తంగా కాలనీలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించేందుకు సన్నద్ధమయ్యారు. మొండి బకాయిల నల్లా కలెక్షన్లు తొలగిస్తుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో కాలనీ వాసులు పాత బకాయిలు చెల్లిస్తున్నారు. కంటోన్మెంట్ లో ఉచిత మంచినీటి పథకం కొనసాగుతుంది. బస్తీలలో ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటుండగా కాలనీలో ఈ పథకం అంతగా అందుబాటులోకి రాలేదు. కొందరు మీటర్లు ఏర్పాటు చేసుకోగా మరికొందరు సరైన రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. దీంతో చాలా వరకు కాలనీ వాసులకు నీటి బిల్లులు వస్తున్నాయి. వేలాది రూపాయల నీటి బిల్లులు పెండింగ్ ఉండడంతో స్పెషల్ డ్రైవ్ ద్వారా బిల్లులు వసూలు చేయడమే లక్ష్యంగా సీఓ మధుకర్ నాయక్ సూచనతో water work superintendent engineer Raj Kumar ప్రత్యేక దృష్టి పెట్టారు. రోజువారీగా కాలనీలలో డ్రైవ్ నిర్వహించి పాత బకాయిల వసూలే లక్ష్యంగా పెట్టుకున్నారు. వాటర్ బిల్లులు చెల్లించని వారు బోర్డు కార్యాలయంలో చెల్లించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. స్పెషల్ డ్రైవ్ లో నల్లా కలెక్షన్లు తొలగించడం జరుగుతుందని, ఒక్కసారి తొలగించిన తర్వాత మరోసారి కలెక్షన్ ఇవ్వడం ఇబ్బందిగా మారుతుందని, ఒకవేళ కలెక్షన్ ఇచ్చినా అదనపు ఛార్జీలు ఉంటాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రతిరోజు కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా స్పెషల్ డ్రైవ్ కొనసాగించి కోట్లలో పేరుకుపోయిన నీటి బిల్లులు వసూలు చేయడమే లక్ష్యంగా కంటోన్మెంట్ బోర్డు కార్యాలయ ఉద్యోగులు దృష్టి సారించారు. సో కాలనీవాసులు బీ అలర్ట్, నల్లా కలెక్షన్ తొలగించక ముందే పాత బకాయిలు చెల్లించుకోవాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కంటోన్మెంట్ ప్రజలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుభవార్త చెప్పారు. రేషన్ కార్డుల కొరకు ఎదురు చూస్తున్న వారికి రేషన్ కార్డులను అందించేందుకు ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా రేషన్ కార్డుల లబ్ధిదారులకు కార్డుల పంపిణీకి ఏర్పాట్లను శ్రీ గణేష్ చేస్తున్నారు. ఆగస్టు 1వ తేదీన ఎమ్మెల్యే శ్రీ గణేష్, మంత్రి పొన్నం ప్రభాకర్లు కంటోన్మెంట్ నియోజకవర్గంలో అర్హులైన వారికి రేషన్ కార్డులను అందజేయనున్నారు. ఉదయం 10 గంటలకు కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. బాలంరాయ్ లీ ప్యాలెస్ లోని ఈ కార్యక్రమంలో ఏర్పాట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిమగ్నమయ్యారు.
కార్యకర్తలు కూడా వస్తారు చూడండి. కార్యకర్తలు వస్తారు చూడండి. వాళ్ళు వస్తారు, ఎంతమంది వస్తారు కొంచెం లేట్
secunderabad contonment నియోజకవర్గంలో అర్హులైన వారికి రేషన్ కార్డులు అందనున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా రేషన్ కార్డుల కొరకు ఎదురు చూస్తున్న వారి కల శుక్రవారంతో నెరవేరనుంది. కొన్ని సంవత్సరాలుగా రేషన్ కార్డు లేక ప్రజలు ప్రభుత్వ పథకాలకు నోచుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులైన వారికి రేషన్ కార్డులను అందించాలని నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను సేకరించి అర్హులైన వారికి రేషన్ కార్డులను అందించేందుకు సిద్ధమైంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వేలాది మందికి రేషన్ కార్డులను అందించేలా ఏర్పాట్లలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిమగ్నమయ్యారు.
బయట కూడా
కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్లోని లీ ప్యాలెస్ లో శుక్రవారం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రానుండడంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. లీ ప్యాలెస్ లో జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున లబ్ధిదారులను పిలిచి ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా రేషన్ కార్డులను అందించేందుకు ఏర్పాట్లను శ్రీ గణేష్ చేశారు. శుక్రవారం జరిగే కార్యక్రమానికి కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి వార్డుల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు అర్హులైన రేషన్ కార్డు లబ్ధిదారులు లీ ప్యాలెస్ లో జరిగే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉంది 10 o'clock లోపల వస్తారు చూడండి. మనల్ని
Cantonment నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. లీ ప్యాలెస్ లో ఏర్పాట్లను శ్రీ గణేష్ గురువారం పరిశీలించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు బల్వంత్ రెడ్డి, ముప్పిడి మధుకర్, మహేష్, చిరమైన సంతోష్ యాదవ్, అన్నానగర్, మురళి, గోపి, మారుతిగౌడ్, తౌఫిక్, విక్కీ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు. మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో శుక్రవారం ఉదయం జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా వార్డుల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బాధ్యతలు అప్పగించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో లబ్ధిదారులకు అందుతున్న రేషన్ కార్డుల పంపిణీపై జోరుగా ప్రచారాన్ని నిర్వహించేలా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. నవ్వుతూ ఫోటో కొట్టు, తేడాలొస్తే నాకు వాట్సాప్ కొట్టు, ఇక తర్వాత కథ నేను నడిపిస్తానంటూ భానుక హామీలు గుప్పించారు. భానుక దంపతులు నేడు ఇంజనీర్లుగా మారి డ్రైనేజీ వ్యవస్థపై లెక్కలేసి ఇంకా మీ కష్టం తీరిపోతుందంటూ హామీలు ఇచ్చేయగా, నాణ్యతపై అనుమానం ఉంటే వెంటనే ఫోటో కొట్టి మాకు పంపండి, వారి సంగతి మేము తెలుస్తామంటూ భరోసా మధ్య 30 ఏళ్ల నాటి నుంచి ఎదురు చూస్తున్న వారి కాలనీకి 3 నెలల పాలనలో అభివృద్ధిపై అడుగులు వేయించారు. అంతా రెడీమేడ్ అంటూ వచ్చిన నిమిషాల్లోనే కాలనీ వాసులతో ఐకమత్యం చేసి సమావేశం నిర్వహించి వారి స్పీచ్లు రాని వారికి వినిపించేలా స్పీకర్లను ఏర్పాటు చేసి కాలనీ అంతటా వినిపించేలా చేసి that is Bhanuka పాలన అంటూ నిరూపించారు.
ఫర్ నర్మదా మల్లికా నర్మదా గారికి for sanctioning 17 lakhs for colony drainage works కి ధన్యవాదాలు ఉంటాం మేము. Thank you.
Cantonment 4వ వార్డులోని కృష్ణపురి కాలనీలో నేడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ శ్రీకారం చుట్టారు. స్థానిక బీజేపీ నేతలకు సమాచారం అందించి కాలనీ వాసులతో సమావేశం పెట్టి నామినేటెడ్ మెంబర్ భానుక వచ్చారు. ఇక మీ కాలనీ సమస్యలు తీర్చే బాధ్యత మాదంటూ వారికి భరోసాను అందించారు. ముందుగా కృష్ణపురి కాలనీ వాసులతో సమావేశం నిర్వహించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ మార్చాలని ఎన్నో ఏళ్లుగా ఆలోచన చేస్తున్నామని, ఎన్నాళ్లకు పనులు జరుగుతుండడంపై కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేయగా మంచినీటి విషయంలో మాత్రం కాస్త ఇబ్బందులున్నాయంటూ కాలనీ వాసులు భానుక నర్మదా మల్లికార్జున్ దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సమావేశంలో త్వరలోనే నీటి సరఫరా పెంపు, పైప్ లైన్ వ్యవస్థపై నిర్ణయం తీసుకుంటామంటూ హామీ ఇవ్వడంతో కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేయగా, ఇక వారితో కలిసి కృష్ణపురి కాలనీలో 17 లక్షల under ground drainage pipe line పనులను ప్రారంభించారు. అయితే ఈ సమయంలో కొందరు నాణ్యత విషయంతో పాటు కాంట్రాక్టర్ అన్ని పనులు చేయకుండా వెళ్లిపోయిన పరిస్థితులు గతంలో ఉన్నాయంటూ గుర్తు చేయగా, ప్రతి పని బాధ్యత కాంట్రాక్టరేనని, ఈ విషయంలో ఎటువంటి తప్పిదం జరిగినా అక్కడికి వెళ్లి నవ్వుతూ ఫోటో తీసి తమకు పంపిస్తే తామేం చేయాలో అది చేస్తామంటూ హామీ ఇచ్చారు. ఇక గతనాటి వ్యవస్థపై అనుమానాలు వ్యక్తం చేయగా దగ్గరుండి డ్రైనేజీ మూతలు తొలగించి కొలతలు వేయించడంతో పాటు గతంలో ఉన్న వ్యవస్థకు ఈ వ్యవస్థకు చాలా తేడా ఉంటుందని, భవిష్యత్తులో సమస్య రాకుండా పకడ్బందీగా పెద్ద డ్రైనేజీ పైప్లైన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు స్పష్టం చేయగా వారి నిర్ణయంపై కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. పనులు ప్రారంభోత్సవంలో కాలనీవాసులు ప్రెసిడెంట్ సతీష్, రాజేందర్, భూషణ్, రేఖా భూషణ్, మంజులత, ఖల్మెస్టా, రమణ, నరేందర్, పద్మజ, బీజేపీ వార్డు అధ్యక్షులు సచిన్, బీజేపీ సీనియర్ నాయకులు విజయానంద్, టోపీ శంకర్, రాజ్ మలేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నర్మదా మేడంని ఈరోజు ఫస్ట్ టైం కలిసాను నేను, కానీ ఫస్ట్ టైం కలిసినట్టుగా అనిపించట్లేదు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మా సమస్యలన్నీ ఓపిక్గా విన్నారు, సాల్వ్ చేస్తామన్నారు. సో మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఆవిడని కలిసినందుకు. ఈరోజు 17 lakhs తోటి మా కాలనీలో డ్రైనేజీ వర్క్ మొదలైంది. ఇక్కడ అప్రోచ్ అది చూస్తే చాలా తొందరగా అవుతుందని మా డౌట్స్ అన్నీ చక్కగా క్లారిఫై చేస్తున్నారు. సో మాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఎవరెవరు వచ్చారన్న పట్టింపు లేదు. తమ హయాంలో తామేమి అభివృద్ధి చేయబోతున్నాం అన్నదే మా లక్ష్యమంటూ భానుక అడుగులు వేయగా వారిస్తున్న హామీలు చెప్తున్న తీరు నచ్చి కాలనీవాసులంతా వారికి మద్దతుగా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనగా భానుక మల్లికార్జున్ ఇంజనీర్గా మారి డ్రైనేజీ కొలతలు వేసి లెక్కలేస్తే అభివృద్ధి చేసి చూపిస్తానంటూ తను నవ్వుతూ నర్మదా సమాధానమిచ్చారు.
కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే దివంగత వి రామారావు సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని పికెట్ వాసులు స్మరించుకున్నారు. దళిత జాతి బిడ్డగా వి రామారావు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చిరస్మరణీయంగా ప్రజల గుండెల్లో నిలిచిపోయాయని వారు గుర్తు చేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే వి రామారావు 57వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుమారుడు విజయ రామరాజు ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ రామారావు విగ్రహం వద్ద శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీ పెద్దలతో పాటు యువత పాల్గొని వి రామారావు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. తమ బస్తీకి చెందిన రామారావు ఎమ్మెల్యేగా గెలుపొంది అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేశారని బస్తీ నాయకులు గుర్తు చేసుకున్నారు.
హౌసింగ్ సొసైటీ కాలనీ తయారు చేసిన సి రామారావు గారిని మనం స్థాపించేవాడు. 1952 నుంచి 68 దాకా 68.
రామారావు కుమారుడిగా తనకు ఎంతో గర్వంగా ఉందని విజయరామరాజు అన్నారు. ఆస్తులు సంపాదించకపోయినా మంచి పేరును సంపాదించుకున్న నాయకుడిగా తన తండ్రి రామారావు నిలిచారని, ఆయన స్ఫూర్తిగా రాజకీయాల్లో ముందుకు సాగటం జరుగుతుందని విజయరామరాజు అన్నారు. తండ్రి ఆశలను నెరవేర్చటమే తన ముందున్న లక్ష్యమని విజయరామరాజు తెలిపారు. పికెట్ లక్ష్మీనగర్లో జరిగిన కార్యక్రమంలో నాయకులతో పాటు పలువురు పాల్గొని రామారావు స్టాచ్యూకి ఘనంగా పూలమాలతో నివాళులర్పించారు. క్యాథలిక్ అసోసియేషన్ ఆఫ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీని secunderabad సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ నుండి ప్రారంభించారు. ఇటీవల ఛత్తీస్గఢ్ లో అరెస్టైన మడకన్యలకు సంఘీభావంతో శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగిందని పాస్టర్లు తెలిపారు. అక్రమ మానవ రవాణా పేరుతో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇద్దరు సిస్టర్లను అక్రమంగా అరెస్ట్ చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ కారణంగా అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సిస్టర్లకు సంఘీభావంగా నిరసన ర్యాలీ, శాంతి ర్యాలీ నిర్వహించామన్నారు. భారత రాజ్యాంగం, న్యాయ వ్యవస్థపై తమకు నమ్మకం ఉందని, అరెస్టైన వారిని వెంటనే విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఇద్దరు మడా కన్యలను అనగా సిస్టర్లను అక్రమ మానవ రవాణా అనే పేరుతో అరెస్టు చేయడం జరిగింది. ఇది అకారణంగా చేసినటువంటి ఒక అరెస్టు. ఈ సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సంఘటనను నిరసిస్తూ అదేవిధముగా చెరసాలలో ఉన్నటువంటి మా సోదరిమణులకు సాంఘీభావాన్ని తెలియజేస్తూ మేము ఈరోజు ఇక్కడ నిరసన ర్యాలీని చేపడుతున్నాము.
Operation success, patient dead అన్న రకంగా ఉండకూడదని 3 నెలల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలంటూ సుప్రీంకోర్టుకు సూచించింది. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం విచారణ జరిపి ఈ రోజు తీర్పును వెల్లడించింది. స్పీకర్కే నిర్ణయ బాధ్యతలు అప్పచెప్పడంతో పాటు 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ టైం లైన్ ను విధించింది. న్యాయస్థానమే సస్పెండ్ చేయాలన్న వాదనను ఏకీభవించకుండా స్పీకర్దే బాధ్యత అంటూ స్పష్టం చేయడంతో పాటు రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది అంటూ అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు వెల్లడించిన నిర్ణయంపై ktr తో పాటు పలువురు నేతలు సంతోషం వ్యక్తం చేశారు.
అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా అన్నది ఇదే సందర్భంగా, ఆపరేషన్ సక్సెస్ఫుల్ పేషెంట్ డైడ్ అనే పద్ధతిలో వ్యవహారాలు ఉండకూడదు. ఈ చట్టం అనేది రాజ్యాంగ 10వ షెడ్యూల్లో ఉన్న ఈ చట్టము, ఈ చట్టం ఏదైతే నిర్దేశించిందో ఆ చట్ట ప్రకారంగా నడిచే సందర్భంలో పిటిషన్స్ వేసిన తర్వాత పిటిషన్స్ ఒకవేళ కనుక నిర్ణయించకపోతే చట్టం ఒక అవకాశాన్ని ఇచ్చింది తప్పు చేసిన వాళ్ళని శిక్షించే దానికోసము.
మా బస్తీలో సీసీ కెమెరాలు లేవు, పోలీసుల గస్తీ కనిపించదు, రోడ్డు అసలే సరిగా లేవు, వీధి దీపాలు వెలగటం లేదు. ఇన్ని సమస్యలు తమ ప్రాంతంలో ఇబ్బంది పెడుతున్నాయని తమ ప్రాంత సమస్యలను తీర్చాలంటూ secunderabad ఎమ్మెల్యే పద్మారావుకు బస్తీవాసులు వినతి పత్రం అందించారు. తార్నాక డివిజన్ ఆర్యానగర్లోని బస్తీవాసులంతా సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో పద్మారావును కలిసి వినతి పత్రం అందించారు. పలు సమస్యలు తమ ప్రాంతంలో ఇబ్బందికరంగా ఉన్నాయని త్వరితగతిన సమస్యల పరిష్కారానికి కృషి చేయాలంటూ కోరగా తన వంతుగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తారంటూ పద్మారావు హామీ ఇచ్చారు. వినతి పత్రం అందజేతలో సంఘం నేతలు కుమార్, హరికృష్ణతో పాటు పలువురు ఉన్నారు. మెట్టుగూడ నాలాలో పడిపోయిన గుర్తు తెలియని వ్యక్తిని సమయస్ఫూర్తితో ప్రాణాలతో కాపాడారు. ఆర్యూబీ కమాన్ వద్ద నాలాలో బుధవారం రాత్రి ఓ గుర్తు తెలియని వ్యక్తి పడిపోయారు. స్థానికులు కార్పొరేటర్ రాసూరి సునీత దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే అర్ధరాత్రి అక్కడికి చేరుకుని secunderabad ఎమ్మెల్యే పద్మారావుకు సమాచారం అందించి సంబంధిత పోలీస్ శాఖ, హైడ్రా సిబ్బందికి రాసూరి సునీత సమాచారం అందించారు. అర్ధరాత్రి సమయంలో అధికారులు అక్కడికి చేరుకుని నాలాలో పడిపోయిన గుర్తు తెలియని వ్యక్తిని రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి బయటికి తీయటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సహాయక చర్యల్లో పాల్గొన్న పోలీసు అధికారులకు, స్థానిక యువతకు రాసూరి సునీత కృతజ్ఞతలు తెలిపారు. అందరూ సమయానికి స్పందించడంతో ఓ వ్యక్తి ప్రాణాన్ని కాపాడగలిగామని రాసూరి సునీత అన్నారు.
లేవటా నాన్న ఫస్ట్ వీడియో ఉంది ఆన్ చేసి.
కంటోన్మెంట్ 8వ వార్డు పరిధిలో పలు అంగన్వాడీ కేంద్రాలు మూతపడ్డాయని, వాటిని వెంటనే తెరవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజు డిమాండ్ చేశారు. లోతుకుంటలోని అంగన్వాడీ కేంద్రం మూసివేయడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని, తమ చిన్నారులకు స్కూల్కు పంపలేని పరిస్థితిలో ఉన్నారు అని ఆయన అన్నారు. సిడిపిఓ స్వప్న స్పందించి మూసివేసిన అంగన్వాడీ కేంద్రాలను తిరిగి ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
8వ వార్డు ఎస్సీ వార్డు కాబట్టి అట్లా ఇట్లా మీరేమి చిన్న చూపు చూస్తుర్రా, నిర్లక్ష్యం చేస్తుర్రా? కాబట్టి స్వప్న మేడం గారిని కోరేది ఒకటే, మేడం ఇమ్మీడియట్గా మీరు స్పందించి మా 8వ వార్డులో 3-4 కేంద్రాలు అంగన్వాడీ కేంద్రాలు ఓపెన్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.